మీకు ఐడియా ఉండొచ్చు అందరికీ, 2014లో స్టార్ట్ చేసినాం. అప్పటిదాకా ఫ్లాష్ మాబ్స్ అంత అవేర్నెస్ లేదు మన దగ్గర. ఎవ్రీ సండే కూడా ఫ్లాష్ మాబ్ నడుస్తుండే ఇంతకుముందుకు. IT students అందరూ, IT employees వీళ్ళందరూ వచ్చి, ఇంజనీరింగ్ students అక్కడ ఆ రోడ్ అంతా కూడా దీని గురించి ఎక్స్క్లూజివ్గా వదిలేవాళ్ళం. ఈ రూరల్ ఏరియాస్లో దీని మీద అంత అవగాహన లేదు కాబట్టి ఒక మంచి ప్రోగ్రామ్ కింద తీసుకున్నాం. That a good cause గురించి. మేమందరం రోజు పొద్దున్న లేస్తే ఏదైతే మేము చెప్పాలనుకుంటున్నామో యూత్కి, ఆ ప్రోగ్రామ్ని మీ ద్వారా తీసుకెళ్ళి మీరు కూడా అందులో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. దీనికి ఇనిషియేషన్ ఇచ్చినటువంటి మీ ప్రిన్సిపల్ గారికి, లేకపోతే యాక్టివ్గా పార్టిసిపేషన్ ప్రతి ఒక్క స్టూడెంట్కి మా police శాఖ తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. yuvatha మేల్కో, that quotation it self చాలా వ్యాలిడ్. ఒకటే రెండే వర్డ్స్ ఉన్నాయి అందులో. మనకు స్వామి వివేకానంద గారు చెప్పిన వర్డ్ అది. మీకు చాలామందికి అవగాహన ఉందో మరి తెలియదు నాకు. స్వామి వివేకానంద గారు యూత్ని ఉద్దేశించి ఆయన చెప్పాలనుకున్న రెండు వర్డ్స్లో మొత్తం, అంటే ఎంటైర్ యువతకి ఏం చెప్పాలనుకున్నా రెండు పదాలే ఉన్నాయి. yuvatha మేలుకో. అది ఏ యాంగిల్ అయినా సరే, అది డ్రగ్స్కి అగెనిస్ట్ కావచ్చు, నీ కెరియర్ ఓరియంటెడ్ కావచ్చు, ప్రతి ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన నిన్ను అనుక్షణం మేల్కో అనే ఒక వర్డ్ యూజ్ చేసి మీ మెదడుని యాక్టివ్ చేయాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది.